Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిపై హత్యాయత్నానికి పాల్పడిన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వారి అనుచరులను అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని గౌరవరం గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అరుంధతివాడలో శుక్రవారం సాయంత్రం నిరసన తెలిపారు. మా ఎమ్మెల్యే చేస్తున్న అభివృద్ధిని చూడలేకే ఇలాంటి కుట్రలకు మాజీ ఎమ్మెల్యే పాల్పడుతున్నారని, ప్రశాంతంగా ఉండే కావలి నియోజకవర్గాన్ని హత్య రాజకీయాలకు తావిస్తున్నారని, ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడడం ప్రతాప్ కుమార్ రెడ్డికి సమంజసం కాదన్నారు. ప్రతాప్ కుమార్ రెడ్డి డౌన్ డౌన్, కావ్య కృష్ణారెడ్డి జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ ప్రతాప్ కుమార్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Down down Pratap Kumar Reddy, down down Pratap Kumar Reddy, down down Pratap Kumar Reddy.
అలాగ పెట్టు, అలాగే కదా పెట్టేదే. గాలి గాలికి
Down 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 Pratap Kumar Reddy, down down Pratap Kumar Reddy. వర్ధిల్లాలి కావ్యకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్యకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్యకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్యకృష్ణ గారి నాయకత్వం. Down down Pratap Kumar Reddy, down down Pratap Kumar Reddy, down down Pratap Kumar Reddy.
కింద తగలబడిపోతాను. తలగాలి.
వదిలేయండి.
చెంచు కూడా కోల్పోలే, ఎవరు హోటల్ పెట్టుకున్నారు బయట.
సింపుల్ ఖర్చు లేకుండా సింపుల్గా కాల్చేసారు కదా ఆయన.
ఎంతమంది కాల్చారు?
ఎంతమంది కాల్చారు కూడా కవర్ చేయి.
అది చాలులే ఇంకా.
ఆమెను నిప్పెందుకు? మన ఎమ్మెల్యే గారి మీద జరిగిన హత్య యత్నం ఖండించడానికి ఇక్కడ గ్రామ ప్రజలందరూ వచ్చారు. ఆయన చేసే అభివృద్ధిని చూసి ఓర్వలేక మాజీ ఎమ్మెల్యే గారు అతని ఎమ్మెల్యే గారిని అంతమొందించడానికి రౌడీలను పంపించారు. డ్రోన్లతో ఫోటోలు తీస్తున్నారు. మా క్వారీకి సంబంధించిన వ్యక్తులు వాళ్ళని పట్టుకొని పోలీసులకు అప్పగించారు. వాళ్ళని తక్షణమే మాజీ ఎమ్మెల్యే గారిని, ఆ వచ్చిన రౌడీలని అరెస్ట్ చేయాలని గౌరవం గ్రామ ప్రజల తరఫున అందరం కోరుతున్నాం.
కావలిని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్న మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని అంతమొందించేందుకు ప్రయత్నించిన కావలి ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. ముఖ్యంగా గత ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ క్వారీలు నిర్వహిస్తున్నారు మా ఎమ్మెల్యే గారు. ఇప్పుడు ఏదో ఆయన కొత్తగా చేసినట్టు ఈయన పోయి డ్రోన్స్ మేము మైనింగ్ ఎంక్వైరీ పంపించామని చెప్పడం అది సమంజసం కాదు. ఇది పక్కా హత్యాయత్నం. దీనికి మేము గౌరవం తరఫున ఖండిస్తున్నాం.
ఈరోజు ఇక్కడ ఈ గౌరవరం గ్రామంలో పెద్దలందరూ ఇక్కడ చేరటానికి ముఖ్య ఉద్దేశం, మొన్న నాలుగు రోజుల క్రితం జరిగిన మన ఎమ్మెల్యే గారి కావ్య కృష్ణారెడ్డి గారిపై హత్యాయత్నం గురించి గౌరవరం గ్రామ నాయకులు, అలాగే టీడీపీ కార్యకర్తలు, ప్రజలు అందరూ ఇక్కడికి వచ్చి నిరసన తెలపడానికి వచ్చారు. అలాగే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోజున ఇక్కడ మనందరం పెద్ద ఎత్తున వచ్చింది మన ఎమ్మెల్యే గారికి గౌరవరం గ్రామ ప్రజలందరూ అండగా ఉన్నారని, అలాగే ఈ హత్య ప్రయత్నం చేసిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, అలాగే ఆయనకి సహకరించిన అనుచరుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని గౌరవరం గ్రామ ప్రజలు, టీడీపీ కార్యకర్తలు, అలాగే నాయకులు, ప్రజలు అందరూ కోరుకుంటున్నారు. రెండోది, ఈరోజు ఆయన అక్కడికి వెళ్ళి డ్రోన్లు పెట్టి చూడాల్సింది పెద్ద విషయం కాదు. అతనికి ముప్పై సంవత్సరాల నుంచి కోరీలు ఉన్నాయి, అలాగే బిజినెస్లు ఉన్నాయి. రెండోది, పేద పిల్లలకు కానీ ప్రజలకు కానీ పాఠాలు చెప్పే మనస్తత్వం, అంటే లెక్చరర్ గారు అతను అతను అప్పట్లో. ఇప్పుడు ఈయన పోయి డ్రోన్లు చూపించి అక్కడ చూపించాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వంలో మీతోటే ఉన్నారు కదా, ఆ రోజు దీనికి డ్రోన్లు ఈ రోజు అవసరం లేదు కదా. ఆ రోజు మీకు సౌమ్యులు, మంచి వ్యక్తులు ఈరోజు పగస్తులయ్యారు. ఈరోజు మీరు వెళ్ళి అన్నవరం క్వారీలో చేయాల్సిన పని ఏం లేదు అక్కడ. కావలి నియోజకవర్గంలో కావ్య కృష్ణారెడ్డి గారు తప్పులు చేస్తే మీరు అమ్మిడుండి ఖండించి పేద ప్రజలకి అండదండలుగా ఉండాల్సిన మాజీ ఎమ్మెల్యే, పది సంవత్సరాలు మాజీ ఎమ్మెల్యే ఈరోజు కత్తులిచ్చి ఒక ఎమ్మెల్యే గారి మీద చంపడానికి పంపించారంటే ఇది రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఏ ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఇలాంటి పనులు చేయలేదు. కాబట్టి ఈరోజు గౌరవరం గ్రామ ప్రజలందరూ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి అండగా ఉన్నారని ఈ నిరసన మేము తెలియజేయటం జరుగుతుంది.
దీన్ని సరిపోతుంది సంబంధించి కూడా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఇండ్ల సురేంద్ర. నేను బీజేపీ ఎస్టీసీఎల్ నెల్లూరు జిల్లా జిఎస్ జనరల్ సెక్రటరీని.
మొన్న జరిగిన బట్టి కావలి ఎమ్మెల్యే గారి మీద హత్యాయత్న ప్రయత్నం అనేది చాలా సిగ్గుచేటు. అసలు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అసలు ఆలోచించి చేశారో ఆలోచించకుండా చేశారో అసలు అర్థం కాని పరిస్థితి. అంత పెద్ద క్వారీలో ఒక ఇద్దరు మనుషులను పంపిస్తే కనుక్కోలేరు అనేది మాత్రం చాలా మైండ్లెస్ పని. అది క్వారీ అనేది ఆయన గత చాలా సంవత్సరాలు చేస్తున్నారు. అట్లాంటి వ్యాపారాలు కూడా ఆయనకి చాలా ఉన్నాయి. కానీ ఏదైనా ఉంటే మీకు సిబిఐ ఎంక్వైరీ వేసుకోండి, నేషనల్ కమి కమిషన్కి రాసుకోండి, అంతేగాని ఇట్లా సిల్లీ సిల్లీగా డ్రోన్లు పంపించి చంపించేస్తాం, భయపెట్టేస్తాం అంటే భయపడే వ్యక్తి కావ్యకృష్ణారెడ్డి గారు కాదు. కావ్యకృష్ణారెడ్డి గారు ఈరోజు కావల్లో కనకపట్నం అన్న ఒక ట్యాగ్ లైన్ తీసుకుని వచ్చి దాని దిశగా వెళుతున్న వ్యక్తి. మోడీ గారు ఏ విధంగా విషన్ ఉన్నదో అదే విధంగా విషన్తో నడుస్తున్న వ్యక్తి కావ్యకృష్ణారెడ్డి గారు. ఇట్లాంటి చిన్న చిన్న వాటికి భయపడి ఆయన్ని మేము ఏదో చేసేస్తాం, కావాలని అభివృద్ధిని ఆపేస్తాం అంటే అది ఎవరు ఊరుకునే పరిస్థితిలో లేరు. అందులో ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటివి జరగడం అనేది చాలా అసలు సిగ్గుపడుతున్నాము. దీన్ని కూటమి ప్రభుత్వం తరపున మరియు గౌరవరం ప్ర ప్రజల తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కావ్య కృష్ణారెడ్డి గారికి మేము ఎప్పుడు ఎల్లప్పుడూ అండగా ఉంటాము. ఆయన మాకు తలుపు తడితే ఎప్పుడు తలుపు తీసే వ్యక్తి. అలాంటిది ఆయనకి ఇలాంటి జరిగినప్పుడు మేము మాకు ఎలాగ ఆయన స్పందిస్తారో అదేవిధంగా మా గౌరవం ప్రజలు కూడా మేము ఆయనకి అందు అండదండగా ఉంటాము. ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని కానివ్వండి, అదేవిధంగా అతని అనుచరులను కానివ్వండి, వెంటనే అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మా కూటమి ప్రభుత్వం తరపున, బీజేపీ, జనసేన, టీడీపీ తరపున కోరుకుంటున్నాము.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four.